Hi అండి, welcome back to our channel Srilatha food diaries. ఈరోజు వీడియో వచ్చేసి వెండి రొయ్యల పొట్టుతోటి కారపొడి అండి. చాలా బాగుంటుంది. ఈ రొయ్యల పొట్టుతోటి కారపొడి కానీ వేడివేడి అన్నంలో కానీ చేసుకొని తిన్నామంటే, నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుందండి. ఎండు రొయ్యల కారపొడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా కడాయి పెట్టుకొని కడాయి వేడవ్వాలి. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు ఇవన్నీ వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇవన్నీ సిమ్లో ఉంచుకొని వేయించుకోవాలి. హైలో కానీ పెట్టుకున్నామంటే మాడిపోతాయి. కొంచెం కరివేపాకు అండి, కరివేపాకు వేసుకొని ఒక స్పూన్ నూనె వేసుకొని వేయించుకోవాలి. అవన్నీ దోరగా వేగాక అందులోనే వెండి రొయ్యలు కూడా వేసుకోవాలండి. ఈ ఎండు రొయ్యలు వచ్చేసి 100 గ్రాములు ఉంటాయండి. 100 గ్రాములు అయితే వేసుకున్నాము. అవన్నీ అయితే దోరగా వేయించుకోవాలి. ఇవి కూడా సిమ్లో ఉంచుకొని దోరగా వేయించుకోవాలి. ఇంకా మొత్తం కలిపేసుకొని ఒకసారి దోరగా వేయించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి ఇవి. ఈ ఎండు రొయ్యల పొట్టు కూరలు కూడా చేసుకోవచ్చండి. మన బెండకాయ కూర, దోసకాయలో వేసుకొని చేసుకోవచ్చు. ఇవి చాలా బాగుంటుంది. అయితే ఇంక ఇవన్నీ వేగిపోయాయండి, దోరగా వేగిపోయాయి. అవి తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. అదే కడాయిలో ఎండుమిరపకాయలు కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మనం కారానికి తగ్గట్టు వేసుకోవాలి. ఇవి కూడా సిమ్లో ఉంచుకొని వేయించుకోవాలి. కారం కానీ ఎక్కువగా ఉంటే మిరపకాయలు తగ్గించుకోవచ్చండి. ఎండు రొయ్యలు అనేవి ఎక్కువగా మార్కెట్ దగ్గర అయితే దొరుకుతాయి, రైతు బజార్ దగ్గర. ఇప్పుడు ఎండు మిరపకాయలు దోరగా వేగిపోయాయండి. ఒక స్పూన్ ధనియాలు కూడా వేసుకొని వేయించుకోవాలి. కారపొడి చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇంకైతే ఇప్పుడు ఇవన్నీ దోరగా వేగిపోయాయి కదా, ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకోవాలి. మిరపకాయలు, శనగపప్పు, మినపప్పు, ధనియాలు ఇవన్నీ వేయించుకున్నాం కదా, అవన్నీ వేసుకోవాలి. ఫస్ట్ సరిపడా ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత వెండు రొయ్యలు అయితే వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఒకసారి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు కూడా ఒక 20 అయితే వేసుకోవాలి పొట్టు తీసుకొని. ఇవన్నీ వేసాక మిక్సీ పట్టుకోవాలండి. అంతే అండి, ఇంకా చాలా బాగుంటుంది కారపొడి. ఒక డబ్బాలో కానీ స్టోర్ చేసి పెట్టుకున్నామంటే నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. చాలా బాగుంటుంది కారపొడి వెండు రొయ్యలతోటి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching Srilatha food diaries. నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.